ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ అట. త్వరలోనే నలుగురు ఎమ్మెల్యేల చేరిక అంటూ కూడా పార్టీలో ధీమా. గులాబీ నుంచి చేరబోతున్నారని ప్రచారం. ఢిల్లీ పెద్దలతో ఇప్పటికే సంప్రదింపులు. ప్రస్తుతం కమలం పార్టీకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 8 మంది. మరోవైపు Congress భారీ ప్లాన్, బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి వ్యూహం. ఇప్పటికే 7 సభ్యులు హస్తం గూటికి, అదే బాటలో పయనించినటువంటి మరికొంతమంది. మూడో స్థానానికి పరిమితం కానున్నటువంటి బీఆర్ఎస్. ఇరు పార్టీల స్ట్రాటజీతో గులాబీ విలవిల. సో గులాబీ పార్టీకి ఎటు పాలుపోలే. ఎందుకంటే గెలిచినటువంటి 39 మంది ఎమ్మెల్యేల్లో 7 మంది ఆల్రెడీ Congress పార్టీలో జాయిన్ అయిపోయారు. ఇప్పుడు బీజేపీలోకి మరికొంతమంది జాయిన్ అయ్యే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. ఒకవేళ జాయిన్ అయితే అక్కడ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చూడండి, పదవులకు రాజీనామా చేయాలని సంకోచిస్తున్నారు. బీఆర్ఎస్ అక్రమాలు తెలుసుకునేందుకే KCR Congress లో చేర్చుకున్నారు. త్వరలో బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా పేరు ప్రకటిస్తారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు. మాతో 26 మంది టచ్లో ఉన్నారట ఎమ్మెల్యేలు, బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే ఇప్పుడు 26 మంది బీజేపీలోకి వస్తే ఖచ్చితంగా కూడా రేవంత్ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే ఒక లక్ష్యం బీజేపీకి కనిపిస్తుంది. అందుకనే ఇవాళ దాన్ని బ్రేక్ వేసేందుకే బీజేపీ ప్లాన్కి రేవంత్ రెడ్డి బ్రేకులు వేసి ఇవాళ అందరినీ కూడా చేరికలకు తెరలేపినటువంటి పరిస్థితి. లేదంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ కలిసి తెలంగాణలో కొంత అస్థిరం ఖచ్చితంగా సృష్టించాలని ఒక పావులు కదుపుతున్నారు. అందుకనే రేవంత్కి పక్కా సమాచారంతో వ్యూహాన్ని, వాళ్ళ వ్యూహం బెడిసికొట్టింది. బీజేపీ వ్యూహం తెలంగాణలో బెడిసికొట్టిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా మారనున్నదా? 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఆ పార్టీ బీఆర్ఎస్ నుంచి పలువురు ఎమ్మెల్యేలు చేర్చుకోబోతున్నదా? అంటే గులాబీ పార్టీ ప్రధాన ప్రతిపక్షం స్థానాన్ని కోల్పోనుతుందా? అంటే రెండో అతిపెద్ద పార్టీ స్థాయి నుంచి సింగిల్ డిజిట్కి పరిమితం కానున్నదా? అంటే 25 మందికి పైగా ఎమ్మెల్యేలను ఆకర్షించి బీఆర్ఎస్ ఎల్పీని Congress లో విలీనం చేసుకోనున్నదా అనే చర్చలు ప్రస్తుతం జోరుగా సాగుతున్నాయి. ఈ నెల చివరి వారంలో బడ్జెట్ సమావేశాల నాటికి బీజేపీ కనీసం 12 మంది ఎమ్మెల్యేలతో ప్రధాన ప్రతిపక్షంగా గుర్తింపు పొందుతుందనేది మాటలు వినిపిస్తున్నాయి. అంటే 10 ఏళ్లు అధికారంలో ఉండి ప్రతిపక్షాలు గొంతు వినిపించొద్దు అనేది. సో ఇట్లా బీజేపీ Congress రెండు పావులు కదిపి బీఆర్ఎస్ పార్టీని ఇవాళ తెలంగాణలో ఖతం చేసినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా 26 మందిని తీసుకొని ఇవాళ వీళ్ళేమో ప్రధాన ప్రతిపక్షం కావాలని బీజేపీ టార్గెట్, బీఆర్ఎస్ పార్టీని వీక్ చేయాలనేది Congress టార్గెట్, మరోవైపు బీజేపీకి కూడా బ్రేకులు వేయాలనేది. సో Congress పార్టీ దూకుడు ఖచ్చితంగా రెండు పార్టీలకు కూడా కళ్ళెం పడుతుంది తెలంగాణలో అని చెప్పుకోవాలి.